సబ్జా గింజల నుండి నూనె తయారవుతుందని మీకు తెలుసా? అంతేకాదు, ఈ నూనెకి సహజంగానే కొవ్వును తగ్గించే శక్తి కూడా ఉంటుందని ఎప్పుడైనా విన్నారా? సహజమైన ఔషధ గుణాలు కలిగిన వనమూలికలు ఆరోగ్య రక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి. సబ్జా గింజల నూనె ఇలాంటి ఒక అద్భుతంగా పరిశోధనల్లో గుర్తించబడింది. ఇందులో పుష్కలంగా ఉండే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు, న్యూట్రాస్యూటికల్స్ వలన దీన్ని సౌందర్య ఔషధ రంగంలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా బాసిల్ సీడ్ ఆయిల్ శరీరంలో కొవ్వును కరిగించే శక్తిని కలిగి ఉండడమే కాకుండా శరీరానికి పలు విధాలుగా మేలు చేస్తుంది. సబ్జా నూనెలో మెండుగా పోషక పదార్థాలు ఉన్నాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, జీర్ణక్రియకు మేలు చేసి తక్షణ శక్తిని అందించే ఫైబర్లు, శరీరంలో ముక్త కణాలను తొలగించి వృద్ధాప్య ప్రభావాలను తగ్గించే యాంటీ ఆక్సిడెంట్లు, రోగనిరోధక శక్తిని పెంచే ఈ విటమిన్ ఏ, కే, ఈ, ఎముకల బలాన్ని పెంచి రక్తహీనత నివారించే మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, అబ్బో ఇలా చాలానే ఉన్నాయి. అయితే అసలు సబ్జా నూనె కొవ్వును ఎలా తగ్గిస్తుంది? థర్మోజెనిక్ ఎఫెక్ట్తో బాసిల్ సీడ్ ఆయిల్ శరీరంలో వేడి ప్రభావాన్ని పెంచి కొవ్వును వేగంగా కరిగిస్తుంది. హార్మోన్ల సమతుల్యతతో చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అపటైట్ నియంత్రణతో ఆకలిని తగ్గించే గుణాలు కలిగి ఉండడంతో అధిక ఆహారం తీసుకునే అలవాటును నియంత్రిస్తుంది. ఫ్యాట్ అబ్జార్ప్షన్ తగ్గింపుతో శరీరంలో అధిక కొవ్వును నిల్వ చేయకుండా నిరోధిస్తుంది. మరి ఇంకేంటి ఆలస్యం? రోజూ ఒక టీ స్పూన్ నూనెను ఉదయాన్నే జ్యూస్ లేదా హెర్బల్ టీతో లేదా సలాడ్లో కలుపుకొని తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. మరింత ఆరోగ్య సమాచారం కోసం మా Krishi Jagran తెలుగుని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రైతే రారాజు, రైతు రక్షణే దేశ రక్షణ.